ఇంటికాడమ్మా
5 4 అంటారు అనుకున్నాను.
నువ్వు చూసి మళ్ళీ అందరికి టోపీ కొడతాడు.
నేను చూసిన 5 అని
నువ్వేమో సరే రానా దీని మిగిలితే మిగిలినట్టు అనుకున్నావా ఎట్లా? అది చెప్పు.
ఆ దినార్ నువ్వు పెట్టినావు కదరా,
కాదు కాదు, ఇది అందరూ 4 దినాలు అన్నాడు, కానీ వీడు ఒక్కడు 5 అన్నాడు. మేము 4 గంటలు అబ్బా స్వామి నాన్న చాలే, నేను తప్పుగా మాట్లాడాను.
రికార్డ్ అవుతా
రికార్డ్ అవుతుంది లేదా స్వామి?
మాటి మాటికి రికార్డు కదా, ఆ రికార్డు పడతా తూ ఎడిట్ కన్నా తూ బోల్ मैं.
ఎడిట్ గిడింగ్ ఏం లే, ఇది మొత్తం ఇప్పుడే పేస్తా. అదే ఇంక చాలు ఎప్పుడు
అన్యాయానికి షాంటు పెట్టేసి అది నువ్వురా.
అదే కరెక్ట్. అన్న అన్న
నో నో లా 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 లా, ఈ బూట్ల మీద నీ స్పందన ఏంది?
చెప్పేది
స్పందన అంటే అమ్మాయి కాదు.
అదే విన్నా
స్పందన మాకు తెలియదన్నా, అన్నా స్పందన మాకు తెలియదన్నా.
లా ఈ బూట్ల గురించి నీ ఒపీనియన్ చెప్పు, నీ ఒపీనియన్ చెప్పు.
స్పందనకు మాకు ఏం సంబంధం లేదు.
కాదు, అందుకే మా బాగుంటుంది నడుతాను మంచిగా.
నువ్వు కొన్నే ఉన్నా, నువ్వు వేసుకుంటావునా?
ఒరే బూట్లు బాగున్నాయి కానీ ఇంత స్టైల్ బూట్లు నీకు అవసరమా?
అవసరమే, ఎందుకంటే ఇంటికి పోతున్నాడు సంవత్సరం అంతా
అవసరమా? ఎందుకు
చూడు చూడు, షేవింగ్ చేసినాడు, మిసాల్ చేసినాడు, యూత్ అయినాడు.
కష్టపడి.
మావా?
అన్నా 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 ఇది ఒకసారి నా
నువ్వు యూతా మావా? మావా నువ్వు యూతా? అదే అదే
నువ్వు చేయనా ప్లీజ్.
ఇంటికి పోతున్నా సంతోషం, హ్యాపీ మూమెంట్ బాగుంటుంది. చైనా
నా మూడంతా అప్సెట్ అయిపోయిందిరా.
ఏ ఈడు చేస్తాడు ఉత్తరు వచ్చే ఛాన్స్.
మచ్చా నాకు సరే నువ్వే నాకు
నేను లేను కదా.
ఏ నువ్వు ఉండా ఉత్తరు వస్తున్నా.
ఓకే
తమ్ముడు ఇంగ్లీష్ మీడియం
చూజా,
అది అంటారు. అది ఎందుకంటే ఇక్కడ వాడు ఎందుకంటే ఇక్కడ ఇంకో వేలు ఎక్స్ట్రా ఉంటుంది, అది వానికి హైలైట్.
చేస్తా చేస్తా. ఓ అబ్బా తగ్గుతున్నావు అన్నా, ఎదుకున్నావు అన్నా.
వాన పడేలాగా ఉంది, పడేలా కాదు పడతానే, లైట్గా చినుకులు పడుతున్నాయి.
వర్షం వచ్చేలాగుంది. కొంచెం వర్షం వచ్చే ఫస్ట్ ఇబ్బంది పడేది ఎవరంటే ఇంట్లో పనిచేసే ఆర్ఎస్ లో డ్రైవర్లు అనమాట.
ఇప్పుడు
ఎందుకంటే కార్లు కడిగి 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 చాలా
ఇంటికాడ గేదెలతో కూడా ఒకటే,
ఇంటికాడ గేదెలు తవ్వడం ఒకడము, ఇక్కడ వచ్చేసి కార్లు తవ్వడం ఒకటే.
కాళ్ళతో కూడా ఒకటే.
మా ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం ఇంకా నిన్నే తమ్ముడు ఇంగ్లీష్ మీడియం.
ఎవరు నన్ను పిలిచింది?
బా ఇంగ్లీష్ మీడియం అంటే తిరుగుతున్నాడు బా.
అదే కదా, వర్షం పడలా ఉంది తమ్ముడు.
Okay okay. I talk English, I talk English,
ఏంట
law law law
I walk English, I speak English.
ఓయమ్మా
మామూలు కొట్టరు.
ఎవరు ఎవరు నాకు ఉండేది?
మామూలు కట్టరు తమ్ముడు. కాదు తమ్ముడు, వర్షం వచ్చేలా ఉంది.
చెప్పండి.
నీ బాధ ఏంది చెప్పు ఇంకా.
నీ బాధ ఏంది? తొందర ఎన్నికలు కడగల ఇది బాధ కాదంట.
నాది బాధ కాదున్నా, నేను చెప్పేది నువ్వు. ఈరోజు ఏం జరిగిందంటే మాకు హాలిడే ఈ రోజు మాకు హాలిడే అన్న.
రికార్డ్ చేసుకోరా? రికార్డ్
రే నువ్వు స్లో మూవింగ్ నాకు రికార్డ్ చేయరా నువ్వు? ఏ పోరా నువ్వు మూసుకొని నువ్వు పారా, నువ్వు వీడియో చూసుకుంటా. ఈ రోజు ఏం జరిగిందంటే
యాడ రికార్డ్ చేస్తారా? ఎవరు రికార్డ్ చేస్తారు? నువ్వు నిలబడరా స్వామి,
ఈ రోజు నేను కూడా గుర్తు, ఇది వాకింగ్ లోనే చెప్పాలా.
వాడి కింద పడతాడు.
నేను ఏం చెప్పిన ఫస్ట్ లో, I walk English, I talk English అని చెప్పినా లేదా?
నేను పట్టుకుంటారా?
అయ్యమ్మా అంత దూరం పోతే నిలబడతా దగ్గర మైక్
I Singh English అవన్నీ చెప్పాలి కదా.
అదే అన్న అన్న ఆకు బస్సులో మళ్ళీ ఉంటాయి. అద్ద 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 అన్న
అయ్యా డబ్బులు డబ్బులు తమ్ముడు,
నేను పట్టుకున్నా రా స్వామి.
డబ్బులు లేవా? నేను ఇచ్చావా నా చిల్లరా?
డబ్బులు చిల్లర తమ్ముడు.
ఎందుకు భయపెడతాను?
ఏ ఇందాక ఏదో ఎనర్జీ ఓయమ్మా 100 పీస్ అంట స్వామి.
నా 100 ఫిజులు ఉంది నా దగ్గర, 100 ఫిజులు అన్నా. అంటే అంటే దాదాపు ఇండియా లెక్క ఎంత తెలుసా నీకు?
ఎంత
26 రూపాయలు అన్న రూపాయి అవుతుంది.
అమ్మా
అమ్మో ఏం నాటాడుతున్నావో, యాడ నొక్కిందా?
ఇచ్చా నీకు అది
అదే కదా, 26 దినాలంట. 26 సారీ
26 రూపాయలు రా
26
26 రూపాయలు.
అయ్యప్పవా.
రూపాయలన్నర్రా.
50 పైసలు.
వీడు శుక్రవారం 26 రూపాయలు చుట్టుకు వచ్చి 26 రూపాయలు ఇండియా లెక్క 26 రూపాయలు, కువైట్ లెక్క 100 పిలిచి చేసుకుని.
అన్నా ఓకే ఓకే, నేను చెప్పేది ఏంటంటే 26 రూపాయలు 1.5 రూపాయలు అంటే నీకు చిన్న విషయం కాదు, నీకు చిన్న విషయం కావచ్చునా, అది నాకు వచ్చేసి పెద్ద విషయం నా స్వామి.
ఏ ఇంగ్లీష్ లో మాట్లాడతాం మళ్ళా ఇంగ్లీష్ లో చెప్పు ఏం చెప్తున్నా? అయ్యో
ఇండియాలో 2 టీలు వస్తాయి,
ఆ 2 టీలు కాదు, అప్పట్లో 10 రూపాయలు ఇచ్చి
మూడు
3 టీలు వస్తాయంట మా అన్న చెప్పినాడు.
అది కాదు.
ఇప్పుడు మూడు రారా రెండు వచ్చేది.
నాకు ఊహ వచ్చినప్పుడు
ఇప్పుడు ఒకటి వస్తుంది.
నీకు ఊహ ఎవర్రా?
ఊహ అంటే ఆ ఊహ లైలా మజ్ను కాదు.
ఊహ అంటే ఊహ అంటే
ఉండు ఇంగ్లీష్ లో చెప్తా నాకు.
ఊహ అంటే ఎవరు ఊహ ఎవరు చెప్పు, కాదు ఊహ ఎవరు చెప్పు, ఊహ
ఊహ అంటే ఊహ అంటే
ఊహ నన్ను మాట్లాడివా?
ఎవరు చెప్పు ఫస్ట్, ఊహ ఎవరు? ఫస్ట్ ఊహ ఎవరు చెప్పు, ఊహ ఎవరు?
ఊహ ఊహ ఎవరు?
ఊహ is
నీ మనసులో ఉన్న ఊహ బయటికి చెప్తా.
అదే ఊహ ఎవరు? నీ మనసులో ఉండే
మెచ్యూర్ మెచ్యూర్ మెచ్యూర్.
ఓ ఇంగ్లీష్ అంటే సామి మళ్ళా ఇంగ్లీష్ వచ్చారు.
ఏ మన బండి వచ్చేసింది రండ్రా.
ఓ అమ్మా
ఏమైందన్నా?
గొంతు పోయింది. ఏంటి లోపల? Hello
ఏదో తేడాగా ఉందేంటి? Hello English boy, come to back.
English boy మంది కాదు అది
ఏ తెలుసు ఒక షార్ట్.
చూడు ఇంగ్లీష్ బాయ్, లే ఇంగ్లీష్ బాయ్, ఇంగ్లీష్ బాయ్ పల్లె బాయ్ అయిపోయినాడు.
ఏ ఈ కార్ భలేగా ఉంది. This is my car. Okay.
ఓయమ్మా
అమ్మా నా కుశల బావా
నాకు సంబంధం లేదు దీనికి, నాకు సంబంధం లేదు.
అమ్మా, బమ్మ వాడు బండిలో ఉన్నాడు స్వామి,
నాకు సంబంధం లేదు.
వీడి మెట్టు దెబ్బలు తీపిస్తాడు స్వామి.
ఉన్నారా?
ఆ బండిలో ఉన్నాడు.
ఉన్నారంట.
రే హై
నహీలే
యా అవును, ఓ my God, పరిగెత్తండ్రా.
మా బండిలో ఉన్నాడు స్వామి వాడు. వీడు చూస్తే నా బండి అని కూర్చున్నాడు.
మన బండి ఎక్కడరా?
మన బండి ఆరు పక్క ఉందినా. ఇప్పుడు చూడు మా ఇంగ్లీష్ బాయ్ బొక్కల్లో సందుల్లో ఏడపడి ఆడు చూడుతున్నాడు.
పట్టదేమో సందు
లేదు నా పెద్దదే.
ఏం తెలుసురా? పోతున్నాం వస్తున్నాం,
పోతున్నా వస్తున్నా కాదు, వెళ్తున్నా వెళ్తున్నా
ఏందో అన్ని చేస్తున్నాం.
అని చేస్తాను. కింద మీద పడుతున్నా. అసలు ఇది రికార్డ్ కాదు, ఇది రికార్డ్ అవుతుందా లేదా అని నాకు తెలియదు. రికార్డ్ అయితే అవుతుంది కానీ సౌండ్ చెప్పేది. మైకులు కొనుక్కోవాలి అందరూ, మైక్ మైక్. ఏ ఇంగ్లీష్ బాయ్ అంతా అయితే చందా వేసి మైకులు తిప్పిండ్రా.
ఏ అందరు ఇంత చలా ఇంత బేసుకొని మైకులు
మైకా నా ఒక చిన్న ఎనర్జీ డ్రింక్ చెప్తున్నా, నువ్వు మైక్ అడుగుతాండవే.
లే. ఇప్పుడు హవేలీ పార్క్, హవేలీలో ఫ్లాట్ల మధ్యలో ఉన్నాం.
పావురాలు ఎగురుతాడు.
ఆ పావురాల మధ్యలో మనం కూడా ఎగురుతున్నాం చూడండి. ఇవన్నీ ఫ్లాట్లు, ఫ్లాట్ల మధ్యలో మనం ఉన్నాం. ఫైనల్లీ మా బండిగాడికి వచ్చినాం.
ఓకే ఫైనల్లీ బండి కాడికి అయితే వచ్చేసినాము. ఇంకా వీడియో ఇక్కడికే స్టాప్ చేస్తాను, మళ్ళీ బండిలో స్టార్ట్ చేస్తాను,
ఇప్పటికి ఇక్కడ స్టాప్ చేసి మళ్ళీ బండిలో స్టార్ట్ చేస్తాం.
రే నన్ను తీసి ఏం అట్లున్నా అని అడుగు.
అది ఇంకో వీడియోలు పెట్టుకుంటాను. చేస్తాను.
నాకు అర్థం కాదు.
రెండు కెమెరా చేస్తాను.
ఇప్పుడు షాపింగ్ అంతా చేసినాం. తిరిగి బండిగాడికి వస్తే నా ఫ్రెండు, నా ప్రాణమిత్రుడు ఏందో పోగొట్టుకున్నట్టు ఉన్నాడు. అదేందో చూద్దాం, చూద్దాం రండి.
ప్రాణం అంట చేసుకో.
అన్నా ఏమైంది?
నాకు మోసం జరిగింది.
నీకు మోసం జరిగిందా? ఏమైంది నా?
మోసన్సా?
నా కాదు, ఆ మోషన్స్ కాదన్నా, ఇంగ్లీష్ లో ఏమంటారు, చీటింగ్.
మళ్ళీ చీటింగా?
చీటింగ్ అన్న.
నిన్ను చీటింగ్ చేసిన వాళ్ళు ఎవడు?
నా ప్రాణ మిత్రులే అన్నా, నా
చీటింగ్, చీటింగ్,
చీటింగ్ కాదు,
అన్నా చీటింగ్ అన్నా.
చీటింగ్ కాదు, చీటింగ్.
ఇలా ఇట్ట కూడా అంటారు, లే ఇట్ట కూడా అంటారని నాకు తెలుసునా?
ఈయన వినరులే పాడులే.
ఓకే సారీ, చెప్పునా?
సర్లే, వీడి బాధ ఎంత చూద్దామా? ఏం తమ్ముడు చెప్పు.
చెప్పునా?
నన్ను ఏంది క్వశ్చన్ చేయడా? ఎవరు
చెప్పునా?
ఏం
మీకు క్వశ్చన్, ఎవరు మీకు?
నీ బాధ, నీ ఆవేదన, నీ చెప్పు కక్కు.
నీ బాధ ఏంది? కక్కు.
నాకు చీటింగ్ జరిగింది.
ఆ చీటింగ్ ఏదో చెప్పు.
ఆ చీటింగ్ వచ్చి నా ప్రాణ మిత్రుడు, నా దోస్తుగాళ్ళు, షెటి దోస్తుగాళ్ళు చేసినారు నా.
చెడ్డి
చెప్పు,
నేను ఒక్క
దోశ
పేర్లు వద్దులే కానీ
చెడ్డి చేయలేదా?
పేర్లు వద్దు, మళ్ళా పేర్లు వస్తాయి కదా అన్న.
వద్దులే చెప్పి.
నేను వచ్చేసి ఒకే ఒక ఎనర్జీ డ్రింక్ అడిగినాను.
అన్న
ఎందుకంటే నా వీడియో ఫస్ట్ నుంచి మీరు కన్నా చూస్తా ఉంటే నాకు ఎంత ఎనర్జీ లెవెల్స్ ఉండింది, ఇప్పుడు నా ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయినాయి
అన్న అన్న నువ్వు ఒకసారి నిలబడనా?
అన్న. ఎనర్జీ లేదన్నా
అవును అవునులే, నీ పర్సనాలిటీకి ఎనర్జీ లేదంటే ఎక్కడ నవ్వాలో నువ్వే చెప్పు.
అన్న.
అన్నా అన్న ఎనర్జెటిక్ అంటే ఏందన్నా?
ఎనర్జీ డ్రింక్ అంటే అది వచ్చేది కదా.
ఏందన్నా అన్న? ఏందన్నా అన్న? ఏందన్నా అన్న?
ఈయన నన్ను మాట్లాడినియడు, ఈయన నన్ను మాట్లాడనియడు.
అన్న ఏందన్నా అది? అన్న ఏందన్నా ఎనర్జెటిక్ ఏందన్నా? ఓ వీడికి తెలీదు ఎనర్జెటిక్ అంటే ఏందో, మనం తిప్పేయాల్సిన అవసరం లేదు అంతే కదా తమ్ముడు. అదే తెలుసు.
ఒక పని చేద్దాం, తెలుసు కదా, ఖాళీ బాటిల్ మీద ఎనర్జీ డ్రింక్ నీళ్ళు వేసి ఇచ్చేయి.
వావ్, ఇదేదో బాగుంది.
నేను మరీ అంత ఎదలా కనపడతాను ఎంతనే నేను పల్లెటూరు నుంచి వచ్చినానే కదా నన్ను మీరు అట్లా ఆడుకుంటున్నది.
ఉండు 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 లే ఉండు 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 లే లే లే
అన్న ఇల్లు చూడండి నా, నేను ఎంతైనా పల్లెటూరు నుంచి వచ్చానని ఏం ఆడుకుంటారో చూడండి.
మీరే చూడండి, మీరే చెప్పండి
నాకు ఏడుపు వస్తుంది స్వామి.
అరే మారుతాను.
అన్న.